శ్రీ విద్య శక్తిపీఠమునందు శ్రీ విద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ నారాయణం చక్రవర్తి శర్మ గారి ఆధ్వర్యంలో దసరా నవరాత్రి మహోత్సవాలు నిర్వహించబడుచున్నాయి. వేదిక శ్రీ విద్యా శక్తిపీఠము, ఆర్కేపురం రోడ్ నెంబర్ సిక్స్, కొత్తపేట, హైదరాబాద్. ఐదవ రోజు లక్ష్మీదేవి అవతారము. అమ్మవారికి గులాబీ రంగు చీర అలంకరణ చేస్తారు. పూర్ణాలు, రవ్వకేసరి అమ్మవారికి నివేదన చేస్తారు. టాపిక్: ఐదవ రోజు అవతారము మహాలక్ష్మీదేవి అవతారము. నవరాత్రులలో ఐదవ రోజు లక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ తల్లి విష్ణు అనపాయిని, అంటే విష్ణువుని వదిలిపెట్టకుండా ఉంటుంది అని అర్థం. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తేస్తు నమస్తేస్తు నమో నమః అని దేవి భాగవతంలో కూడా ఉన్నది. లక్ష్మీ క్షీర సముద్రరాజ తనయ. ఆమె ఎలా ఆవిర్భవించారు అంటే, ఒకసారి ఇంద్రుడు ఒక రాక్షసును చంపి ఐరావతం మీద అంటే ఏనుగు మీద కూర్చొని ఊరేగింపుగా వస్తున్నారు. అప్పుడు దూర్వాస మహా మహాముని ఆయనకు ఏదైనా కానుక ఇవ్వాలని అనుకొని అప్పుడు విష్ణు పాదాల దగ్గర ఉన్న అంటే నిర్మాల్యంగా ఉన్న ఒక కల్పవృక్ష కుసుమ మాలను తీసుకొని వస్తూ ఉంటారు. అది ఇంద్రునికి కానుకగా ఇస్తే ఆ ఇంద్రుడు ఏనుగు కుంభస్థలం మీద పెడతారు. ఏనుగు కుంభస్థలం మీద ఉన్న మాలను తీసుకొని కాళ్ళ క్రింద వేసుకొని నలిపివేస్తుంది. అది చూసి దూర్వాస మహామునికి చాలా కోపం వచ్చింది. అప్పుడు ఇంద్రుడు క్షమాపణతో సమాభిక్ష కోరుతూ, స్వామి నాకు శాపం నుంచి విముక్తి కలిగించండి అని అడుగుతారు. అప్పుడు దూర్వాస మహాముని నీ గురువుగారు అయిన బృహస్పతి ముని దగ్గరికి వెళ్ళమని వివరిస్తారు. అప్పుడు బృహస్పతి విష్ణుమూర్తిని అర్థించి అంటే శాప విమోచనానికి ఏమి చేయవలనో అర్థిస్తారనమాట. వెంటనే విష్ణుని ప్రార్థిస్తూ విష్ణువుని శరణు వేడుకుంటారు. అప్పుడు విష్ణువు నీ ఐశ్వర్యం మొత్తం సముద్రంలో కలిసిపోయింది కనుక సముద్ర మదనం చెయ్యండి అది చెప్తారు. అప్పుడు వాళ్ళ సముద్ర మదనం చేసినప్పుడు క్షీర సముద్రానికి మదించినప్పుడు ఐరావతము, కల్పవృక్షము, కామధేనువు మరియు లక్ష్మీదేవి ఆవిర్భవిస్తారు. ఆమె ఐశ్వర్యానికి అధిష్టాన దేవత. వందే పద్మకరాం ప్రసన్న వదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిశక్తిర్నానా విధైర్భూషితాం. సౌభాగ్యాన్ని ప్రసాదించే తల్లి. ఈ తల్లి కమలాత్మిక కమలంలో ఉంటుంది. పూర్తి వికసిత శక్తితో ఉంటుంది. ఈ తల్లి పుష్ నవనిధులతో కొలవబడుతూ ఉంటుంది. తుష్టి పుష్టి శక్తులు అంటే శంఖ నిధులు, పద్మనిధులతో కొలుచుకుంటూ ఆవిర్భవించారు లక్ష్మీదేవి. ఆవిర్భావం జరిగిన తర్వాత స్వర్ణ కమలాలతో కామధేనువుతో అమ్మవారిని అభిషేకిస్తారు. అమృతంతో తడిసిపోతుంది అమ్మవారు. ఆద్రాం పుష్కరిణిం అని శ్రీ సూక్తంలో కూడా చెప్పబడింది. నమస్కారం.